మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీలో చేరిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి కొన్ని తప్పుడు ఆరోపణలు చేశాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నా కాళ్ళు పట్టుకున్నాడని ఏదేదో చెప్పాడు. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎక్కడ, ఈయన ఎక్కడ, ఎంత చేయడానికి ఒక ఆరోపణలు చేయడానికి కూడా కొంచెమైనా ఇది ఉండాలి. తప్పుడు ఆరోపణలు చేస్తే ఊరుకో ఉంటారా? దీనికి ఆయన మాట్లాడిన కిరణ్ కుమార్ రెడ్డికి తాట తీసేలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. జగన్ ని జైల్లో పెట్టావు, పుట్టపర్తి సాయిబాబా సంపదంతా దోచుకున్నావు అంటూ కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి పైన ఫైర్ అయ్యారు. ఇప్పుడు ఎన్నికల సమయంలో కిరణ్ కుమార్ రెడ్డి మాటలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మధ్య మాటలు యుద్ధమని చెప్పాలి. కిరణ్ కుమార్ రెడ్డికి ఇంకేమీ మాట్లాడడం చేతకాక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము లేక అలాంటి వ్యాఖ్యలు మాట్లాడడము చూసాము. అది ఎవరు నమ్మని కూడా నమ్మరు, అందరికీ తెలుసు. కానీ ఏదైనా ఉంటే డైరెక్ట్గా కిరణ్ కుమార్ రెడ్డి ఏపీకి చేసిన నష్టం మనందరికీ తెలుసు. ఆయన ఉన్నప్పుడే ఏపీ రెండు సమైక్యంగా ఉండే రాష్ట్రాన్ని విడగొట్టిండేది కూడా మనందరికీ తెలుసు. కిరణ్ కుమార్ రెడ్డి పై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకొని ముఖ్యం పదవి తెచ్చుకున్నాడని చేసిన వ్యాఖ్యలపై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ మాట అన్నాడు. దీన్ని కిరణ్ కుమార్ రెడ్డి దీనికి మాట్లాడుతూ డీసీసీ అధ్యక్ష పదవి కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన కాళ్ళు పట్టుకున్నాడని సంచలన వ్యాఖ్యలు చేశాడు. పట్టుకున్నాడని కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడిన దానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసలు ఆయన ఎప్పుడు అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కిరణ్ కుమార్ రెడ్డి కాళ్ళు పట్టు ఏమన్నా అసలు ఎక్కడన్నా పొంతన ఉందా చెప్పడానికి, మాట్లాడడానికి? అసలు చాలామంది ఎవ్వరు అసలు ఈ కిరణ్ కుమార్ రెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రాజకీయంగా వేరే ఉండొచ్చు, కానీ కాళ్ళు పట్టుకోవడాలు ఏంటో అసలు ఏదో ఒకటి ఇట్లా బురద చల్లాలని అనమాట. ఎందుకంటే ఇంకా మళ్ళీ అట్లా బురద చల్లడానికి కిరణ్ కుమార్ రెడ్డి కూడా అసలు కిరణ్ కుమార్ రెడ్డే సీఎం రోసయ్య వల్ల కాదు, కానీ ఈయన పోయి కాళ్ళు పట్టుకుని సోనియా గాంధీ సీఎం పదవి తెచ్చుకున్నాడంటే మరి దానికి ఈయన ఏం కౌంటర్ ఇస్తారు? దీనికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మండిపడ్డాడు కిరణ్ కుమార్ రెడ్డి పైన. పుట్టపర్తి సాయిబాబా సంపద అంతా దోచుకుంది నిజం కాదని, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చనిపోయిండేది పుట్టపర్తి సాయిబాబా. అప్పుడు మంత్రిగా రఘువీరారెడ్డి, మంత్రి గీతారెడ్డి తెలంగాణ ఆమె వీళ్ళంతా అప్పుడంతా వచ్చి ఇక్కడే తిష్టేశారనమాట పుట్టపర్తిలో. మాది కూడా పుట్టపర్తి కాబట్టి మాకు తెలుసు నిజానిజాలు ఏంటనేది. అప్పుడు సాయిబాబా చనిపోయిన కూడా 5-6 రోజుల్లో దగ్గర దగ్గర వారం రోజులు అనుకుంటా చెప్పనే చెప్పలేదనమాట. ఆ పెద్ద హాస్పిటల్లోనే పెట్టి మొత్తం ఆ సంపద సుమారుగా అంతా లారీలు లారీలు తోలిచ్చారని అప్పుడు మాకు మా ఊర్లో ఇప్పుడు కూడా ఇప్పుడు మొత్తం అనంతపురం డిస్టిక్ అంతా అనుకుంటారనమాట. అప్పుడు అసలు అక్కడే తిష్ట వేసేసారు రఘువీరారెడ్డిను, తర్వాత గీతారెడ్డి, ఇంకా కొందరు అప్పట్లో చాలామంది అంతా మంత్రులంతా ఆడే ఉండిపోయారనమాట. అప్పుడు అన్ని ఎక్కడ ఒక్క సెకండ్ కూడా వాళ్ళు కదలకోకుండా అన్ని వారం రోజులు ఉన్నారంటే అప్పుడు అక్కడ ఉండి మొత్తము సంపద అంతా దోసేశారు అని. లేకపోతే ఎందుకంటే అప్పుడు వీళ్ళే పదవిలో ముఖ్యమంత్రి, అప్పుడు వీళ్ళే ఉన్నారు అధికారంలో, ప్లస్ వీళ్ళ మంత్రులు వాళ్ళంతా. అప్పుడు ఎవరిని లోకల్గా ఉండే వాళ్ళని ఎవరిని రానిచ్చిండేది. అప్పుడు సడన్గా చనిపోయినాడని ఒక చిన్నగా క్లూ ఇచ్చేశారనమాట సాయిబాబా గారు. అందరికీ మా పల్లెల్లో అందరికీ తెలుసు, మా ఏరియాలో మేము పుట్టపర్తి కాబట్టి మాకు తెలుసు ఏమనుకుంటారనేది. కాబట్టి పుట్టపర్తి సాయిబాబాకి అసలు ఎన్ని ఫండ్స్ అంటే ఇప్పుడు లేదు, కానీ ఒకప్పుడు సాయిబాబా ఉన్నప్పుడు వేల కోట్ల ఫండ్స్ ఫారెన్ నుంచి ఆయన చేసే మంచి. ఇప్పుడు మా ప్రతి ఒక్క ఊరికి కూడా పుట్టపర్తి నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడ ప్రతి ఒక్కరికి కూడా పెద్ద హాస్పిటల్ ఫ్రీగా చేస్తారు అన్నీ. తర్వాత అంతేకాకుండా ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఇవ్వడం కానీ ప్రతి ఒక్కటి సాయిబాబా ఉన్నప్పుడు చాలా జరిగింది. ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి కూడా ప్రతి విలేజ్లో కూడా సాయిబాబా ఒక ట్యాంకర్ ఉంటుంది, వాటరు. తర్వాత ఏ పండుగ వచ్చినా బట్టలు ఇవ్వడము ఆ నియోజకవర్గం అంతా ఎంత జరిగేది. అప్పుడు సాయిబాబా ఉన్నప్పుడు కూడా జరిగేది. సాయిబాబా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళు కమిటీ వాళ్ళు ఇప్పుడు కూడా చేస్తున్నారు, ఆ ట్రస్ట్ సభ్యులు ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకి అంత ఫండ్స్ రావట్లేదు. హాస్పిటల్ కూడా ఫ్రీగానే నడుపుతున్నారు, చాలా నడుపుతున్నారు, పెద్ద హాస్పిటల్ అంతా అక్కడ నియోజకవర్గానికి సంబంధించి. కానీ సాయిబాబా ఉన్నప్పుడు ఫండ్స్ ఎక్కువ వచ్చేది, ఇంకా ఏమేమో చేయాలనుకున్నారు మొత్తం అనంతపురం డిస్టిక్కి అంత రాయలసీమకు సంబంధించి. కానీ పాపం దురదృష్టవశాత్తు ఆయన చనిపోయారు. తర్వాత ఇప్పుడు అన్ని ఫండ్స్ రాలేదు వాళ్ళకి, కమిటీ వాళ్ళకి. అయినా కూడా ట్రస్ట్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళు అయినా కూడా అవి నిలిపేయకోకుండా సాయిబాబా ఏవైతే స్టార్ట్ చేశారో అవన్నీ పాపం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అప్పుడు ఎంతో వేల కోట్లు ఫండ్స్ వచ్చాయి ఫారెన్ నుంచి, ఇవన్నీ వీళ్ళు దోచుకున్నారనేది ఇప్పుడు కూడా పల్లెల్లో ప్రతి పల్లెల్లో కూడా అనుకుంటారు. ఈ రఘువీరారెడ్డి, గీతారెడ్డి వీళ్ళంతా దోచుకున్నారు. అదే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా, ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రతి పల్లె తిరుగుతూ ఉంటాడు, ప్రతి ఊరు ప్రతి అందరూ తెలుసు కాబట్టి ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా దగ్గరుండి చూసిన వాళ్ళు చాలామంది చెప్పే ఉంటారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. అందుకనే పుట్టపర్తి సంపద అంతా దోచేసుకున్నాడు అనమాట ఈ కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలోనే వీళ్ళంతా దోచుకోయిండేది. జగన్ని జైల్లో పెట్టింది కిరణ్ కుమార్ రెడ్డి కాదా చెప్పాలంటూ కూడా ప్రశ్నించారు. వైఎస్ జగన్ అరెస్ట్ చేస్తారని, రాష్ట్ర విభజనకు సహకరిస్తారని చెప్పి అరెస్ట్ చేస్తారని చెప్పి చిదంబరం కాళ్ళు పట్టుకున్నారని, అందుకే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడని విమర్శించారు. పుట్టపర్తి సాయిబాబా చనిపోతే 10 రోజుల పాటు అక్కడే భౌతికాయ నుంచి బతికున్నారని చెప్పి ఆయన సంపద అంతా దోచుకుంది నిజం కాదా అంటూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆరోపణ కిరణ్ కుమార్ రెడ్డికి స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. దీనికి మరి సమాధానము చెప్పమంటూ కూడా చెప్పాడు. మరి ఆయన సమాధానం చెప్తారు, అది అందరికీ తెలుసు. అవి మరి కాదని ఆ పల్లెల్లోకి వస్తే అక్కడ వస్తే తెలుస్తుంది. ఎప్పటికీ మర్చిపోలేరు రఘువీరారెడ్డిని, గీతారెడ్డిని, వాళ్ళందరినీ కూడా. ఏపీ ప్రజలకు మోసం చేసిన ద్రోహి కిరణ్ కుమార్ రెడ్డి తాను తెలంగాణ వాడినని అసెంబ్లీ సాక్షిగా చెప్పారని, ఆఖరి బాల్ నాదేనని చెప్పి ఏపీ ప్రజలు మోసం చేసిన ద్రోహి కిరణ్ కుమార్ రెడ్డి అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిప్పులు చెరిగారు. సమైక్యాంధ్ర పార్టీ పెట్టి మెడలో చెప్పులు వేసుకొని తిరిగిన నీలాంటి ద్రోహికి ఎన్నికల్లో డిపాజిట్ కూడా రాకుండా తరిమి తరిమి కొట్టాలని ప్రజలకి, ఏపీ ప్రజలందరికీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిలుపునిచ్చారు.